Hi, this is Ravi. Welcome to today's trending talk. ఉత్తరప్రదేశ్లో పదిహేడేళ్ల అమ్మాయి చేసినటువంటి ఒక ఘనకార్యం ఇప్పుడు అందరినీ ఆలోచనలో పడేసింది. అంతేకాదు, ఆ గ్రామంలో ఇది ఒక సంచలనంగా మారింది. ఇంతకీ ఆ అమ్మాయి ఏం చేసింది, అంత పెద్ద వార్త ఎందుకయింది? పూర్తి వివరాల్ని ఈ వీడియోలో చూద్దాం. ఉత్తరప్రదేశ్లోని కన్నౌజ్ ప్రాంతం, అక్కడ గిసువాపూర్ అనే ఒక గ్రామం ఉంది. ఆ గ్రామంలో అజయ్ పాల్ రాజ్పుత్ అనే వ్యక్తి నివసిస్తున్నారు. అతని వయసు యాభై సంవత్సరాలు. అంతేకాదు, ఆయన ఆ గ్రామానికి అధికారిగా ఉన్నారు, అంటే కార్యదర్శిగా ఉన్నారనమాట. ఆయనకి ఒక భార్య, ఒక కుమార్తె, ఇద్దరు కుమారులు ఉన్నారు. కుమార్తె వయసు పదిహేడు సంవత్సరాలు. అయితే ఈ కుమార్తె ప్రేమలో పడింది. ప్రేమలో పడడం సహజమే కదా అని మీరు అనుకుంటున్నారు. కానీ ప్రేమలో పడిన తర్వాత తను చేసినటువంటి ఒక దారుణమైన సంఘటన ఇప్పుడు అందరినీ ఆలోచనలో పడేసింది, అలాగే సంచలనం రేకెత్తించింది. ఇంతకీ ఆ అమ్మాయి ఏం చేసిందంటే, అందరూ తినేటువంటి ఆహారంలో నిద్ర మాత్రలు కలిపేసి అందరికీ వడ్డించింది. ఎప్పుడైతే నిద్ర మాత్రలు కలిపినటువంటి కలుషిత ఆహారం తిన్నారో కుటుంబం అంతా గాఢ నిద్రలోకి జారుకున్నారు. అర్ధరాత్రి రెండు గంటలకు నిద్ర లేచిన ఆ అమ్మాయి తన తండ్రి వద్దకు వెళ్ళింది. ఒక పదునైన బ్లేడ్ తీసుకొని తన తండ్రి మెడని కోసివేసింది. ఆ తర్వాత తన అన్న దగ్గరికి వెళ్ళింది. ఒక మంచి బలమైన సుత్తి తీసుకుంది. ఆ సుత్తి తీసుకొని తన అన్న తల మీద టపీ టపీమని రెండు దెబ్బలు వేసింది. రెండో దెబ్బకి ఆ అన్న ఆ నొప్పి తట్టుకోలేక సడన్గా నిద్రలేచాడు. నిద్రలేచి అరవడం మొదలుపెట్టాడు. ఏం జరిగిందా అని అటు ఇటు చూడగా తన చెల్లి తనని సుత్తి తీసుకొని నెత్తి మీద బాదుతూ ఉంది. ఇంకేముంది, అరుపులు అరుస్తూ ఆ ఇంట్లోంచి పరిగెత్తుకుంటూ బయటికి వెళ్ళాడు. ఏం జరిగిందా అని గ్రామంలో వాళ్ళందరూ బయటకు వచ్చారు. సడన్గా ఆ సంఘటనకి, ఆ ఊహించినటువంటి సంఘటనకి ఆ అమ్మాయి భయపడి పారిపోవడం మొదలుపెట్టింది. అర్ధరాత్రి పూట ఒక అమ్మాయి ఒంటరిగా పరిగెత్తడం లేదు, ఆ అమ్మాయితో పాటు తన ప్రియుడు కూడా ఉన్నాడు. అంటే అర్థమైందా, ఈ సంఘటనలో తనతో పాటు తన ప్రియుడు కూడా ఉన్నారు. అసలు ఏం జరిగిందా, వీళ్ళు ఎందుకు పరిగెడుతున్నారా, ఆ కుర్రోడు ఎందుకు అరుస్తున్నాడా అంటూ ఆ గ్రామస్తులు వాళ్ళందరినీ పట్టుకున్నారు. పట్టుకున్న తర్వాత ఇంటికి వెళ్ళారు. ఇంటికి వెళ్ళి చూస్తే తన తండ్రి అప్పటికే చనిపోయి ఉన్నాడు. ఇంకేముంది, హుటాహుటిన ఆసుపత్రికి తీసుకెళ్తే అక్కడ కూడా వాళ్ళు వైద్యులు పరీక్షించి ఇతను ఆల్రెడీ చనిపోయాడని తేల్చేశారు. ఈ సంఘటన వెంటనే పోలీస్ స్టేషన్కి చేరింది. పోలీసులు వచ్చారు, ఎంక్వైరీ మొదలుపెట్టారు. అసలు ఏం జరిగింది అని అడిగితే ఆ అమ్మాయి పూసగుచ్చినట్లు చెప్పుకుంటూ వచ్చింది. అదే గ్రామంలో హిమాన్షు అనే వ్యక్తి ఉన్నాడు. అతనికి ఈ అమ్మాయికి మధ్య పరిచయం ఏర్పడింది. ఆ పరిచయం కాస్త ప్రేమగా మారింది. కానీ ఇంట్లో వాళ్ళకి తెలిసింది. తర్వాత ఆ అమ్మాయిని కట్టడి చేయడం మొదలుపెట్టారు. ఇలాంటివి మానుకోవాలని, బుద్ధిగా చదువుకోవాలని కూడా చెప్పారు. కానీ ఆ అమ్మాయి వినలేదు. నేను తనని పెళ్లి చేసుకుంటాను, లేదా ఎటైనా పారిపోతానంటూ మొండికేసింది. ఇంకేముంది, తల్లిదండ్రులు బాగా కట్టడి చేశారు.
కొన్ని రోజుల తర్వాత ఎట్టకేలకి హిమాన్షును కలిసింది. ఏం చేయాలి అని అడిగింది. ఇంకేముంది, హిమాన్షు ఒక మంచి స్కెచ్ వేశాడు. నిద్ర మాత్రలు కలిపినటువంటి ఒక పౌడర్ని ఇచ్చాడు. ఆ పౌడర్ తీసుకెళ్లి ఆ అమ్మాయి ఆహారంలో కలిపేసింది. ఆ ఆహారం తిన్నటువంటి అందరూ కూడా గాఢ నిద్రలో జారుకున్నారు. ఆ తర్వాత అర్ధరాత్రి రెండు గంటలకి తన ప్రియుడు హిమాన్షుకి ఫోన్ చేసి ఇంటికి పిలిపించుకుంది. ఇంటికి పిలిపించుకున్న తర్వాత ఇంతటి ఘాతుకానికి ఒడిగట్టింది. ఆ అమ్మాయి చెప్పిందంతా విన్న తర్వాత పోలీసులు షాక్ అయ్యారు. సరే, ఇదంతా బాగానే ఉంది, కానీ ఆ ఇంట్లో ఒక కుక్క కూడా ఉంది. ఒక కుక్క ఉన్న ఇంట్లోకి అర్ధరాత్రి వేరొక వ్యక్తి వస్తే ఆ కుక్క ఎందుకు అరవలేదు అనే డౌట్ కూడా వాళ్ళకు వచ్చింది. ఇంకేముంది, అక్కడికి వెళ్ళి చూస్తే ఆ ఆహారాన్ని కుక్క కూడా తిని బాగా గాఢ నిద్రలో ఉంది. అంత్యక్రియలైపోయిన మరుసటి రోజున తర్వాత ఆ కుక్క గాఢ నిద్రలోంచి బయటకు వచ్చింది. ఇంకేముంది, జరగాల్సిన నష్టమంతా జరిగిపోయింది. సరే, ఈ విషయాలన్నీ పక్కన పెడితే పదిహేడేళ్ల వయసులో ఉన్న ఒక అమ్మాయి తీసుకున్నటువంటి తీవ్రమైన నిర్ణయం ఒక కుటుంబాన్ని చిన్న భిన్నం చేసింది. తన తండ్రిని కోల్పోయేలా చేసింది. ఆవేశంలో అమ్మాయిలు తీసుకున్నటువంటి సంచలన నిర్ణయాలు ఎంతటి ఘాతుకానికి ఒడిగొడుతున్నాయో ఈ సంఘటన ద్వారా నిరూపితమైంది. మరి మీ చుట్టుపక్కల ఇలాంటి సంఘటనలు ఏమైనా జరిగాయా? జరిగితే ఆ సంఘటన ద్వారా మీరు ఎలా ఫీల్ అయ్యారు? అలాగే మీ అక్కలు లేదా మీ చెల్లెళ్ళు ఇటువంటి సంఘటనల బారిన పడకుండా ఉండాలంటే వాళ్ళని ఒక కంట కనిపెడుతూ ఉండాలి. వాళ్ళతో ప్రేమగా మాట్లాడుతూ ఉండాలి. వాళ్ళ యొక్క ఆలోచనల్ని మీరు పంచుకుంటూ ఉండాలి. మీ యొక్క ఆలోచనల్ని వాళ్ళతో పంచుకుంటూ ఉండాలి. కుటుంబం అంతా కలిసి ఉన్నప్పుడే వాళ్ళు ఇటువంటి ఆలోచనల నుంచి దూరంగా ఉండే అవకాశం ఉంది. వాళ్ళని ఎప్పుడైతే ఒంటరిగా వదిలేయడం లేదా వాళ్ళకి ఎక్కువ ఫ్రీడమ్ ఇవ్వడం వలన ఇటువంటి సంఘటనలు జరిగే అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. Thanks for watching.